శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమః.
భగవానుడు సర్వవ్యాపి కావున ఎప్పుడైనను ఎచ్చటైనను ఏ విధంగానైనను ఆవిర్భవించుటకు శక్తి కలిగి ఉండుటచే స్వయంభువు అని పిలువబడినాడు. శంభువు భక్తులందరికీ శుభములను కలుగజేయువాడు. బ్రతికి ఉన్న శుభములు పడేయవచ్చు. మానవ జన్మను సార్థకము చేసుకొనుటకు వలయు గుణ సంపత్తిని సంపాదించి తద్వారా ఇహపర శుభములను కలుగజేయు సామర్థ్యము కలవాడు కనుక శంభువు అని స్తుతింపబడినాడు. ఆదిత్య అంటే సూర్యుడు. ద్వాదశ ఆదిత్యులలో విష్ణువుని పేరు గలవాడవు నేనే అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు తెలిపి ఉన్నాడు. ఒకే సూర్యుడు అనేక జలపాత్రలో వేరువేరుగా చెలించునట్లు ఒకే భగవానుడు సమస్త జీవరాశులలో వేరువేరుగా అంతర్యామి అయి వెలుగొందుచున్నాడు. పుష్కరాక్ష తామర పువ్వు అనగా పద్మము. పద్మము జ్ఞానమునకు సంకేతము. అట్టి జ్ఞాననేత్రములు కలిగి దివ్య వీక్షణముల ద్వారా భక్తుల అజ్ఞానమును తొలగించువాడు కావున పుష్కరాక్ష అని స్తుతింపబడుచున్నాడు. మహాస్వనః భగవంతుని ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు, వేదమే నాదము, నాదమే ఓంకారము కావున మహాస్వనః అని కీర్తింపబడుచున్నాడు. అనాది నిధనః ఆద్యంతములు అనగా చావు పుటకలు లేనివాడు, అనగా సృష్టికి పూర్వము కూడా నిత్యుడై ఉన్నవాడు కావున అనాది నిధనః అని పిలువబడుచున్నాడు. విధాత భగవానుడు బ్రహ్మరూపమును సృష్టించిన ఈ చరాచర జగత్తునందలి సమస్త జీవులకు వారి వారి కర్మానుసారము ఫలమును నందించి పోషించును. కావున విధాత అని కీర్తించబడుచున్నాడు. దాతురుత్తమః సర్వోత్కృష్టమైన స్థితిని పొందిండుటచే దాతురుత్తమః అని స్తుతింపబడుచున్నాడు.